Everybody is innocent until proven guilty. Here, Praveen Pagadala has never drunk since 24 years, according to my investigation. And they are saying, and I told, Your Honor, that is not Praveen Pagadala on the motorbike. They are never showing the face of Praveen Pagadala once. They have 400 recordings. Please preserve them. Please protect the footage. So, therefore, the world is demanding, World Christian Forum is demanding, on behalf of 200 countries, 300 crore Christians. Muslims are demanding, Hindus are demanding, human beings are demanding, courts are going to do justice. And I thank God for the Honorable CJ's bench, which asked them to file the counter. And hopefully, by next Wednesday, Without any. And there should be re-post-mortem. That is also our prayer. Importance. Because justice is not done. Post-mortem is not done for 36 hours. From 11.40 to 24. 25th. 26th. 6pm the body was released. And from 26th today. April 16th where is the postmortem for 21 days? is there any such incident, your honor? within 48 hours, post-mortem report should be done. why they are taking law into their own hands? why they are destroying india's image? i'm asking prime minister modi. i've been in touch with the prime minister modi. i've been in touch with the honorable home minister, my good friend amit shah and various other leaders. if justice is not done in this case, investments to India will be completely stopped by the international community therefore I am happy today the honorable Andhra Pradesh court asked them to file detailed counter uh, in this issue thank you very much heroju April Padahal. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వన్ లో బిఫోర్ ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఠాకూర్జీ అండ్ ఈజ్ అసోసియేట్ ప్రవీణ్ పగడాలది హత్య అని నేను ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చాను పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఫెయిల్యూరు ప్రెజెంట్ చేశాను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిస్సాలో గ్రహం స్ట్రెయిన్స్ ఆస్ట్రేలియన్ మిషనరీ ఇద్దరు కొడుకుల్ని కాల్చేసినప్పుడు కంటే ఎక్కువ కోట్ల మంది ఈరోజు బయటికి ఎందుకు వచ్చారు ఇది హత్య అని నన్ను హత్య చేయబోతున్నారు నన్ను హత్య చేస్తారు అని ప్రవీణ్ చెప్పిన విషయాలు నాలుగు కోసేస్తాం గుడ్డు బయటికి లాగేస్తాం అన్నాడు ఇన్వెస్టిగేట్ చేశారా యువరానర్ మర్డర్ పదకొండు నలభై రెండుకి అయితే రాత్రి మరుసటి రోజు ఎనిమిది గంటల వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేయలేదు ఎస్పీ గారు సిఐ పోలీసులు ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి కాల్ చేసి ఈ బాడీని ఎందుకు తీసుకొని వెళ్ళమన్నారు వారు భయభ్రాంతులు ఎందుకు అయ్యారు పోస్ట్మార్టం రిపోర్టు ఇరవై మూడు రోజులైనా ఆయన చనిపోయి ఇంతవరకు ఎందుకు బయట పెట్టలేదు నలభై ఎనిమిది గంటల్లో బయట పెట్టవలసింది అప్పుడు ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి గారు తొంభై తొమ్మిదిలో దారాసింగ్ని నేను కూర్చుంటుండగా ఆయన ముందు దారాసింగ్ని అరెస్ట్ చేశారు కలెక్టర్ని సస్పెండ్ చేశారు ఆస్ట్రేలియన్ ఫ్యామిలీకి న్యాయం చేశారు మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు ఇప్పుడున్న పోలీస్ ఆఫీసర్స్ కే ఇల్లీగల్గా గా చట్టానికి వ్యతిరేకంగా వీడియోలు ఎందుకు రిలీజ్ చేశారు మేము చేయలేదని అప్పుడు అన్నారు మరి ఇప్పుడైతే ఏమంటున్నారు అది అదే ఫుటేజ్ చూపించి ఇన్వెస్టిగేషన్ క్లోజ్ అయింది అంటున్నారు పోస్ట్ మార్టం రిలీజ్ రిపోర్ట్ రిలీజ్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎలా క్లోజ్ అవుతుంది లింకులన్నీ కనెక్ట్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ ఎలా క్లోజ్ అవుతుంది మేమిచ్చిన డైరెక్షన్లో హర్ష్ కుమార్ గారు ఇచ్చిన ఎవిడెన్సులతో ఇన్వెస్టిగేషన్ చేయకుండా రాత్రి నేను హర్ష్ కుమార్ గారితో మాట్లాడాను వారిచ్చిన ఇన్ఫర్మేషన్తో ఇన్వెస్టిగేషన్ ఆ కోణంలో హత్య అని కోణంలో వాళ్ళు ఎందుకు చేయలేదు ఇది యాక్సిడెంట్ అని ముందు నుంచి ఎందుకు చూపిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎస్పీతో నలభై ఐదు నిమిషాలు ఈ విషయంలో ఏం మాట్లాడారు మీరు దేవుణ్ణి తప్పించుకోగలరా దేవుని ఉగ్రత తప్పించుకోగలరా ప్రవీణ్ పగడాల రక్తం దేవునికి మరొ అలాగే పవన్ కళ్యాణ్ ఫిబ్రవరి పదిని ఒక జీవో రిలీజ్ చేసినప్పుడు ఓఎస్డి కే ఆనంద్ ద్వారా చర్చిలు ఎన్ని ఉన్నాయి లేగలు ఎన్ని ఇల్లేగలు ఎన్ని మసీదులు ఎన్ని ఉన్నాయి అడగలేదే మందిరాలు ఎన్ని ఉన్నాయో అలగలేదే మరి చర్చిల గురించే ఎందుకు అడుగుతున్నారు ఇది ఒక డిప్యూటీ సీఎం రెచ్చగొట్టడం మాటలు కాదా మరలా అదే జీవోని మార్చి ఐదుని ఎందుకు తిరిగి వాపస్ తీసుకున్నారు ఇల్లీగల్ అని తెలిసిన తర్వాత దాని గురించి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కానీ దేశంలో గవర్నమెంట్ కానీ ఏమి చర్యలు తీసుకున్నారు ఇవన్నీ ప్రశ్నలకు వారు జవాబు చెప్పాలి లేదు అంటే భారతదేశం ఇప్పుడే నూట యాభై ఎనిమిదో స్థానానికి వెళ్ళిపోయింది నూట తొంభై ఏడవ స్థానానికి వెళ్ళిపోద్ది ప్రవీణ్ ప్రవీణ్ పగడాల ఏమన్నాడు ఇండియాలో ఉన్న టార్చరు పెర్సిక్యూషన్ ప్రపంచంలో ఎక్కడ లేదు ఈరోజు నా మిత్రుడు కపిల్ సిబ్బల్ ప్రవీణ్ పగడాల సుప్రీంకోర్టులో వాళ్ళు వేసిన పిల్లో పార్టీ పర్సన్ ఎప్పిర్ అవ్వాలి ఇది ఎంత సీరియస్ మ్యాటర్ ఇన్వెస్టిగేషన్ ఎంత ఖచ్చితంగా క్లియర్గా జరగాలి భయపెడతారు ఎవరిని భయపెడతారు ఎవరు భయపడతారు ప్రశ్నించిన వాళ్ళని భయపడతారా వాళ్ళు నోరు మూయిస్తారా ఎంతమంది నోరులు మీరు మూయిస్తారు అందుకనే సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదంటే సిట్టింగ్ జడ్జి సిబిఐ ఎంక్వైరీ ద్వారా నేను నా దగ్గర ఉన్న ఫ్యాక్ట్స్ వారికి చెప్తా ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీసు శ్రీనివాస అనే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇప్పుడు డిఎస్పీ ఎటెంప్ట్ మర్డర్ కేసు నా మీద పెట్టాడు తర్వాత క్షమాపణ చెప్పాడు నేను లేకుంటే ఎటెంప్ట్ మర్డర్ ఏంటి కత్తులు లేవు కడారు లేవు నేను లేను వ్యక్తం లేడు అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అప్పుడు చెప్పిన గవర్నమెంట్ ఇప్పుడు చెప్పిన గవర్నమెంట్ ఎన్ని వ్యతిరేక ఇల్లీగల్ కేసులు పెడుతున్నారు అందుకనే ట్రంప్ ట్రంప్ దగ్గరికి నేను తీసుకెళ్ళవలసి వచ్చింది ఫారెన్ మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్లాల్సి వచ్చింది జాన్థూన్ దగ్గరికి తీసుకెళ్ళవలసి వచ్చింది యూరోపియన్ పార్లమెంట్కి తీసుకెళ్ళవలసి వచ్చింది ఎందుకంటే ఇలాంటి ప్రవీణ్ పగడాలని ఎంతమందిని మీరు చంపడానికి ప్రయత్నిస్తున్నారు ఎందుకంటే న్యూస్లో చూస్తున్నాను నూట పది మంది ఉన్నారు లిస్టులో పదిహేను మంది ఉన్నారు ఈ ఎంపీలు చేస్తున్నారు ఆ ఎమ్మెల్యేలు చేస్తున్నారు నాకైతే సత్యం తెలీదు అప్పుడు తొంభై తొమ్మిదిలో ఆస్ట్రేలియన్ మిషనరీకి అన్యాయం జరిగినప్పుడు నేను ఫైట్ చేశాను న్యాయం చేశాను ఇప్పుడు ప్రవీణ్ ప్రగడాల విషయంలో అవినీతి అన్యాయం జరిగింది కాబట్టి ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు సరికదా ఆయన్ని కాపాడలేదు సరికదా కదా ఆయన్ను ఒక త్రాగుబోతుగా ఆర్టికల్ ట్వంటీ వన్ వైలేషన్ చేస్తూ ఆయన చనిపోయాడని తాగేశాడు తాగినప్పుడు మీ పోలీసు మూడు గంటలు ఇక్కడ ఏం చేశాడు ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు ఆయనకి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు ఆయన వెహికల్ ఎందుకు సీజ్ చేయలేదు మూడు గంటలు మీ సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడాడు కదా విజయవాడలో దానికి జవాబు లేదు అది వైలేషన్ కాదా మీరు తాగారు అంటున్నాడు ఎక్కడి నుంచో బయలుదేరాడు హైదరాబాద్ నుంచి తాక్కు వస్తున్నాడు ఇక్కడ రాబోయేసారి రెండుసార్లు సార్లు పడిపోయాడు అంటున్నారు మరి పడిపోయిన మీరు ఎందుకు హాస్పిటల్లో తీసుకెళ్ళా పడిపోయినాన్ని మీరు ఎందుకు అరెస్ట్ చేయాలా పడిపోయినాడు మీరు ఎందుకు ట్రీట్మెంట్ ఇవ్వలే పడిపోయినాడు వెహికల్ ఎందుకు ట్రీ ఆపలేదు ఇలాంటి ప్రశ్నలు నేను ఇరవై రెండు ప్రశ్నలు అడిగాను ఒకదానికైనా జవాబు చెప్పారా కనుక మీడియా మిత్రులారా దైవజనులారా పబ్లిక్ ఇన్ కామన్ సత్యం బయటికి వస్తుంది అని నాకు నమ్మకం ఉంది వివేకానంద రెడ్డి కేసులో తారుమారు చేసేసి ఆరు సంవత్సరాలు అయింది ఆయన ఈయన ఈయన ఆయన అప్పుడే చెప్పాను మీకు ఇదే రూంలో వాళ్ళ ఇద్దరులో ఎవరు గెలిచినా వివేకానంద రెడ్డికి న్యాయం జరగదు ఆయన కుటుంబానికి న్యాయం జరగదు ఆయన చేశాడని ఈయనంటాడు ఈయన చేశాడని ఆయన అంటాడు ఎవరు చేశారు ఇంత ఇంట్లో దారుణంగా హత్య చేసేస్తే ఈ రోజుకి ఎవరు చేశారని సిబిఐ కూడా ఫెయిల్ అయింది ఇప్పుడు ఎఫ్బీఐ ఎంక్వైరీ చేయిస్తాం ఇంటర్నేషనల్ ఎంక్వైరీ చేయిస్తాం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి వెళ్తాం